బ్యాచిలర్ ఆఫ్ లవ్ 7వ భాగం. ఇంటికి చేరుకున్న స్వప్నకి వరండా గది తలుపులు తీసి కనిపించాయి. ఒక్క క్షణం అక్కడే ఆగి చూసింది. తలుపుల వెనుక నుంచి నిశ్శబ్దం తప్ప మరేం లేదు. అప్పుడు తన గుండె అంత వేగంగా ఎందుకు కొట్టుకుంటుందో స్వప్నకి అర్థం కాలేదు. లోపల నుంచి అమ్మ పిలవడంతో అక్కడి నుంచి కదిలింది. హాల్లో అమ్మ ఒళ్ళో తలపెట్టుకుని కామర్స్ చదువుకుంటూ అనిల్ కనిపించాడు. తనని అసలేమాత్రం పట్టించుకోనట్లుగా పుస్తకంలో తలదూర్చిన వాణ్ణి చూడగానే స్వప్నకి కోపం, చిరాకు కలిగాయి. లేవరా వెధవ, అడ్డగాడిదలా పడుకున్నావు అంటూ తిట్టింది. ఇంతలో రంగనాథ్ కూడా రావడంతో అమ్మా నానమ్మ అక్కడి నుంచి లోపలికి వెళ్లారు. వెంటనే అనిల్ చెవి మెలిపెట్టి, ఇప్పుడు చెప్పు, ఫోన్లో ఏం కూసావ్ అంది స్వప్న. అనిల్ గింజుకుంటూ, అబ్బా అక్క వదులు ప్లీజ్, బాలుని పరిచయం చేస్తానన్నాను అంతేగా అన్నాడు. చెవి మెలేయడం ఆపి, మరి ఏడతను అంది కోపంగా. అనిల్కి నవ్వొచ్చింది. 2 రాత్రులు సరిగ్గా నిద్రపోలేదంట. ఇందాక అమ్మ టిఫిన్ పెడితే తిని గదిలోకెళ్ళి పడుకున్నాడు. నన్నేం చేయమంటావ్ దబాయించాడు. కాలేజీలో తమ్ముడు ఫోన్ చేశాడని చెప్పగానే ఎందుకంత ఉద్వేగం కలిగింది? ఎందుకంత తొందరగా ఇంటికి పరిగెత్తుకొచ్చింది? అసలేమైంది ఈరోజు తనకి అనేది స్వప్నకి అర్థం కాలేదు. రాత్రి అందరూ పడుకున్నాక టేబుల్ లైట్ ఆన్ చేసి డైరీ తెరిచింది. కాసేపు ఏమీ రాయకుండా అలాగే ఉండిపోయింది. ఆ రోజు జరిగినవన్నీ గుర్తొచ్చాయి. హరీష్ పెళ్లి ప్రపోజల్, బాలు వచ్చాడని తమ్ముడు ఫోన్, తన కాలేజ్ నుంచి ఇంటికి హడావిడిగా వచ్చేయడం, బాలు రూంలోంచి బయటికి రాకపోవడం, తను అతన్ని ఇంతవరకు సరిగ్గా చూడకపోవడం, ఇలా అన్నీ గుర్తొచ్చాయి. బాలుని ఒకే ఒక్కసారి కళ్ళలో కన్నీటి తెరలు అల్లుకున్నప్పుడు చూసింది. అది కూడా అస్పష్టంగానే. అతడి గొంతు మాత్రం స్పష్టంగా వింది ఆ రోజు. ఇవాళ బాలుని చూడడం కోసమే కాలేజ్ నుంచి త్వరగా వచ్చేసింది. కానీ చూడలేకపోయింది. నన్ను చూడాలనే ఫీలింగ్ అతనికి ఉండాలి కదా అనిపించి తనకు తెలియకుండానే దిగులు కలిగింది. కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయింది. తర్వాత డైరీలో రాయడం మొదలుపెట్టింది. నా మనసులోని ఫీలింగ్కి ప్రాణం ఉందా? ఊహలో కదిలే ఆ ఫీలింగ్కి ఒక రూపమైనా ఉందో లేదో, ఎక్కడో ఎప్పుడో ఎలానో ఇంతవరకు స్పష్టంగానైనా చూడని రూపం, సప్తవర్ణాల మిశ్రమం లాంటి ఇంద్రధనస్సులోనో పూలు రాల్చే వెండి పుప్పొళ్ళలోనో ఎలాగైనా కనిపిస్తుందని ఎంతగా ఎదురుచూశాను. ఎలా ఉన్నావు? అసలు నువ్వెలా ఉంటావు? గుండె లోపల ఊసులాగానా? చిన్నప్పటినుంచి పుస్తకంలో దాచుకున్న నెమలిక లాంటి జ్ఞాపకంలాగానా? ఎలా ఉంటావు? ఎక్కడున్నావు? రాయడం ముగించాక స్వప్నకి ఎందుకనో దుఃఖం వచ్చింది. గుండెలో ఏవో సుళ్ళు తిరుగుతున్నట్లుగా, ఏదో సుడిగాలి జీవితాన్ని పట్టి ఊపేస్తున్నట్లుగా అనిపించింది. ఏమైంది అసలు నాకేమైంది? ఇన్నాళ్ళు హాయిగా ఆడుతూ పాడుతూ చదువుతూ సాగిపోతున్న నాకు సడన్గా ఏమైంది? ఎందుకిలా? తనని తానే ప్రశ్నించుకుంది స్వప్న.
ఈ వెధ అంతా ఈ మధ్యే, ఈ వరండా గదిలోకి బాలు అనే వ్యక్తి వచ్చినప్పట్నుంచే. ఎందుకిలా? అసలేం జరిగింది? అతన్ని చూసి మాట్లాడితే ఈ సంఘర్షణ నుంచి విముక్తి దొరుకుతుందేమో అనిపించింది. తనలాంటి అమ్మాయికి చదువే ప్రధానంగా ఉండాలి. జీవిత లక్ష్యాన్ని దెబ్బతీసి గమ్యం దిశ మార్చేంతగా ప్రభావితం చేసే ఏ ఒక్కటి మనసును ఆక్రమించుకోకూడదు. బాలుని కూడా అందరు స్నేహితుల్లా స్నేహంగా మాత్రమే ఫీల్ అయ్యేలా తన మనసును ట్యూన్ చేసుకోవాలి. అలా మారాలంటే ఇప్పుడే ఈ క్షణంలోనే బాలుని కలిసి ఒక్కసారి మాట్లాడాలి. హృదయంలో మరే ఫీలింగు మొలకెత్తకుండా చాలా క్యాజువల్గా మారాలి. అంతే. ఇలా అనిపించి చప్పున లేచి తలుపు తీసి వరండాలోకి వెళ్ళింది. బాలు రూమ్ ముందు నిలబడింది కొన్ని క్షణాలు. అతన్ని పిలవడానికి తలుపు మీద చేత్తో కొట్టాలా వద్దా అని ఆలోచించింది. 2 అడుగులు ముందుకేసింది. సరిగ్గా అప్పుడే వరండాలో మూలగా ఉన్న ఇత్తడి ఫ్లవర్ వాజ్ చేతికి తగిలింది. కింద పడబోతున్న ఫ్లవర్ వాజ్ని పట్టుకుంటుండగా వరండాలో నైట్ ల్యాంప్ ఆఫ్ అయింది. చుట్టూ చీకటి. ఫ్లవర్ వాజ్ని పట్టుకున్న స్వప్న తూలినట్లయి వరండా గది తలుపు మీదకి స్లిప్ అయి చిన్న శబ్దంతో అలాగే డోరు మీద వాలిపోయింది. ఇప్పుడేం చేయాలో అర్థం కానట్లుగా నిశ్శబ్దంగా ఉండిపోయింది. తలుపుల వెనక నుంచి ఎవరది అంటూ బాలు గొంతు వినిపించింది. ఆ గొంతు వినగానే స్వప్నలో టెన్షన్ మొదలైంది. ఇప్పుడేం చేయాలి? బదులు పలకాలా? లోపలికి వెళ్ళిపోవాలా అనేది ఆ క్షణంలో ఆమెకి తెలియలేదు. లోపల నుంచి ఏదో శబ్దం. ఊపిరి బిగపట్టి అక్కడే తలుపుకి ఎదురుగా నిలబడిపోయింది. మరు క్షణంలో తలుపులు తెరుచుకున్నాయి. అవతల గదిలో 2 అడుగుల దూరంలో చేతిలో క్యాండిల్ పట్టుకుని నిలబడిన బాలు. స్వప్న గుండె ఒక్క క్షణం ఆగి మళ్ళీ కొట్టుకోవడం మొదలుపెట్టినట్లయింది. మీరా స్వప్న? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు బాలు. అవునన్నట్లుగా తలూపింది. అతనితో ఏం మాట్లాడాలనుకుందో గుర్తురాలేదు. అసలు తన ఇంట్లోంచి బయటికి ఎప్పుడొచ్చిందో అర్థం కాలేదు. క్యాండిల్ వెలుగులో తన్నే చూస్తూ నిలబడిన బాలుని కళ్ళెత్తి చూసి తలదించుకుంది. నేనే. ఎలా ఉన్నారు? ఆ రోజు మీరు చేసిన హెల్ప్కి thanks అంది. నేను చేసింది ఏముందసలు? జస్ట్ భయపడకుండా ఎదిరించండి అన్నాను అంతే కదా. చదువుకుంటున్నారా? క్యాండిల్ కోసం వచ్చారా? అడిగాడు బాలు. అవును కాదులకి మధ్యస్థంగా తలూపింది స్వప్న. ఇదిగోండి, నేను నిద్రపోతాను. ఈ క్యాండిల్ తీసుకుని కరెంటు వచ్చేదాకా చదువుకోండి అంటూ వెలుగుతున్న క్యాండిల్ని స్వప్నకి అందించాడు. ఓకే, లోపలికెళ్ళండి చెప్పాడు. చిన్నగా తలూపి నవ్వి వెనక్కి తిరిగి లోపలికి నడిచింది. తలుపు వేయబోతూ బయటికి చూసింది స్వప్న. అంతా చీకటి, ఏమీ కనిపించలేదు. ఏమైనా కనిపించినా అస్పష్టంగానే. చివరికి బాలు కూడా అంతే. కోర్టు హాలు నిశ్శబ్దంగా ఉంది. చాలా కేసుల్ని వాయిదా వేసిన జడ్జ్ ఆ రోజు విచారణ జరపాల్సిన కేసులు చూస్తూ ఒక కేసును తీసుకుంటానని చెప్తుండగా కోర్టు కానిస్టేబుల్ వినయంగా ఒక కాగితాన్ని బెంచ్ క్లర్క్కి అందించాడు.
అందులోని విషయాన్ని చదువుతూ కళ్ళు పెద్దవి చేసుకున్న క్లర్క్ బెంచి మీదున్న జడ్జిగారికి ఆ కాగితాన్ని ఇచ్చాడు. న్యాయానికి చట్టానికి ప్రతినిధిలా కనిపిస్తున్న న్యాయమూర్తి ఆ కాగితాన్ని పైనుంచి కిందకు చూసి పిలవమన్నట్లుగా బెంచ్ క్లర్క్కి సూచన జారీ చేశాడు. బెంచ్ క్లర్క్ దగ్గర నుంచి ఆదేశం అందుకున్న అటెండర్ తలుపు దగ్గరికెళ్ళి అనిత, అనిత, అనిత అని మూడుసార్లు బిగ్గరగా పిలిచాడు. కోర్టు ఆవరణలోనే పార్క్ చేసి ఉన్న ఆటోలో కూర్చుని ఉన్న అనిత తన పేరు వినగానే చప్పున కిందకి దిగింది. అప్పటికే వరండాలో క్రచెస్ సాయంతో నిలబడి ఉన్న అనిత తమ్ముడు శ్రీకాంత్ అక్కని రమ్మన్నట్లుగా పిలిచాడు. ఆటో దిగి అనిత వడివడిగా నడుచుకుంటూ తమ్ముడి దగ్గరికెళ్ళింది. అక్కడి నుంచి లోపలున్న చెక్క బోన్లోకి వెళ్ళి నిలబడింది. ముఖం భావరహితంగా కనిపిస్తుంది. బెంచ్ క్లర్క్ ఇచ్చిన పేపర్లు అప్పటికే చదివిన న్యాయమూర్తి బోన్లో నిలబడి ఉన్న అనితని బెంచి సమీపంలోకి రమ్మని పిలిచారు. చెక్క బోన్లో నిలబడి ఉన్న అనిత న్యాయమూర్తికి సమీపంలోకి వచ్చింది. ఏమ్మా, నీ పేరు అనిత కదా? అడిగారు జడ్జ్. అవునన్నట్లుగా తలూపింది అనిత. అనిత మాట్లాడలేదని అప్పటికే అర్థం చేసుకున్న న్యాయమూర్తి ఆమెను ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. తన చేతిలోని పేపర్లో రాసున్న వాక్యాన్ని అనితకి చూపించారు. ఇది రాసింది నువ్వేనా అని అడిగారు జడ్జ్. అవునన్నట్లుగా తలూపింది అనిత. ఇందులో నువ్వు రాసింది చదువుతాను విను అనితతో చెప్పిన న్యాయమూర్తి పెద్దగా చదవడం మొదలుపెట్టారు. అనిత అనే నేను దేవుని మీద ప్రమాణం చేసి చెబుతున్న వాస్తవం ఏమనగా, నేను శశాంక్ ప్రేమించుకున్నాం. పెద్దలు మా ప్రేమని ఒప్పుకోకపోవడంతో చనిపోవాలని నిర్ణయించుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాం. శశాంక్ చనిపోయాడు. నేను మాత్రం బతికాను. ఆత్మహత్య యత్నం కేసు పెట్టారు కాబట్టి నేను నేరం చేశానని కోర్టులో ఈ రోజున అంగీకరిస్తూ ఈ స్టేట్మెంట్ స్వహస్తాలతో రాసి ఇస్తున్నాను. ఏమ్మా, ఇదంతా నువ్వు రాసిందే కదా? నీ సంతకం ఇదేనా? న్యాయమూర్తి అడిగారు. నిర్వికారంగా నిలబడి ఉన్న అనిత వైపు కోర్టు హాల్లో ఉన్న కొద్దిమంది లాయర్లు, మరికొంతమంది కక్షిదారులు ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఒకసారి కోర్టు హాలు మొత్తం పరికించి చూసింది అనిత. గోడ పక్కన చెక్క బెంచి మీద క్రచెస్ని ఆనించి కూర్చుని ఉన్న తమ్ముడు శ్రీకాంత్ విషన్న వదనంతో అనితనే చూస్తున్నాడు. అతడి వైపు మోనాలిసాలాగా సన్నగా నవ్వింది అనిత. న్యాయమూర్తి వైపు తిరిగి ఆయన దగ్గున్న పేపర్ని ఇవ్వమన్నట్లుగా సైగ చేసింది. బెంచ్ క్లర్క్కి పేపర్ని అందించారు న్యాయమూర్తి. అక్కడి నుంచి అనిత వద్దకు చేరింది ఆమె స్వహస్తాలతో రాసిన కాగితం. విట్నెస్ టేబుల్ మీద ఆ కాగితాన్ని ఉంచి బెంచ్ క్లర్క్ దగ్గరున్న పెన్ తీసుకుని తన సంతకం కింద మళ్ళీ ఇంకో సంతకం చేసి తిరిగి పెన్ కాగితాన్ని క్లర్క్కి ఇచ్చేసింది అనిత. ఇదంతా గమనిస్తున్న న్యాయమూర్తికి మనసంతా అదోలా అయిపోయింది. తన ఇన్నేళ్ల సర్వీసులో ఇలాంటి కేసుని, అనిత లాంటి స్త్రీని చూసి ఎరగని న్యాయమూర్తికి తన ముందు ఉన్న కేసులో ఏ తీర్పు చెప్పాలనేది కత్తి మీద సాము అని అర్థమైంది. అయితే కేసు రికార్డు మేరకు చట్టప్రకారం మాత్రమే తను తీర్పు వెలువరించాలి కాబట్టి ఇక తను ఎలాంటి తీర్పు ఇవ్వబోతాడనేది అందరికీ తెలుసని న్యాయమూర్తికి స్పష్టమైంది. కేసు వాయిదా ఫర్ జడ్జిమెంట్ అని చెప్పిన న్యాయమూర్తి మనసు భారమవడంతో తన ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో లంచ్ బ్రేక్ సమయంలో బాలుకి శిరీష నుంచి పిలుపు వచ్చింది.
పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్లు తీసుకోవాలని తనతో రమ్మని అడిగింది. తప్పనిసరై ఆమెతో కలిసి బయలుదేరాడు బాలు. పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్లే వరకు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది శిరీష. ఆఫీస్ సంగతులు, తన ఫ్రెండ్స్, కొత్తగా చూసిన సినిమాలు, ఒకటేమిటి ఇలా మధ్యలో ఫుడ్ ప్లాజాలో లంచ్ తీసుకుని తిరిగి ఆఫీస్కి వస్తూ FM రేడియోలో ఏదో పాట వస్తుంటే, బాలు మీరు సినిమాలు చూడనన్నారు, మరి పాటలైనా వింటారా అడిగింది శిరీష. ఆ మాటకి కళ్ళెర్రజేసిన బాలు వినడమే కాదు పాడతాను కూడా అన్నాడు. అబ్బో, ఏం పాటలు పాడతారు మహాశయ అంది. అన్నీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కీబోర్డు కూడా ప్లే చేస్తాను చెప్పాడు. అంతసేపు ట్రాఫిక్లో ఆగిన కారు ముందుకు కదిలాక, గుడ్, అయితే నాకెప్పుడు వినిపిస్తారు మీ పాట అడిగింది. మీ ఇష్టం, అయితే పాట పాడి చాలా కాలమైంది, కీబోర్డు కూడా హాస్టల్లోనే ఉండిపోయింది అన్నాడు. ఈసారి మీరు పాడాల్సిందే బాలు, వీకెండ్ పార్టీలో నాతో పాటు వచ్చి అదరగొట్టాలి ప్లీజ్ అంది శిరీష. ఆమె వైపు ఇబ్బందిగా చూశాడు బాలు. నాకు ఈ ఫీల్డ్ సరిగ్గా సెట్ అవ్వలేదు ఇంకా. అప్పుడే వీకెండ్ పార్టీలా? నా వల్ల కాదు ప్లీజ్, మీలాగా సిటీలో పుట్టి పెరగలేదండి అన్నాడు. అలా అనకండి బాలు ప్లీజ్, ఈసారి నాతో వస్తున్నారు అంతే అంది. ఇంతలో ఆఫీస్కి చేరుకుంది కారు. సెల్లార్లో పార్క్ చేసి ఇద్దరూ లిఫ్ట్ వైపు నడిచారు. లిఫ్ట్ పైకి వెళ్తుంటే అప్పటిదాకా నాన్ స్టాప్గా మాట్లాడిన శిరీష ఫోన్లో ఏదో మెసేజ్ పెడుతూ బిజీ అయింది. మెసేజ్ టైప్ చేస్తున్న సమయంలో ఆమె ముఖంలో ఇంతకు ముందు లేని ఫీలింగ్స్ని బాలు చాలా స్పష్టంగా గమనించాడు. కళ్ళలో నీటిపొర, ఉద్వేగంతోనూ కోపంతోనూ అదురుతున్న పెదవులు, చిట్లించిన కనుబొమ్మలు. ఏదో సీరియస్ మ్యాటర్ అనిపించింది బాలుకి. ఒకవేళ ఏదైనా ఎఫ్ఐఆర్లో ఉందేమో. ఎంతగా ఫాస్ట్ లైఫ్లో దూసుకెళ్తున్నప్పటికీ ప్రతి ఒక్కరిలోని సెన్సిటివ్ ఫీలింగ్స్ జీవితాన్ని ఏదో సమయంలో పట్టి ఊపేయడం తప్పదేమో అనిపించింది. సరిగ్గా అదే క్షణంలో బాలుకి స్వప్న గుర్తొచ్చింది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బాలుతో మాట్లాడాలని బలంగా నిర్ణయించుకుంది స్వప్న. కాలేజీ నుంచి త్వరగా వచ్చింది. అప్పుడే స్వప్న తల్లి ప్రమీల, నానమ్మ జానకమ్మ షాపింగ్కి వెళ్లారు. కాసేపటికి అనిల్ స్కూల్ నుంచి వచ్చి నలుగురు ఫ్రెండ్స్తో గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. ఇక అప్పటినుంచి బాలు రాక కోసం చూడడం మొదలుపెట్టింది స్వప్న. ఎంతకీ బాలు రాలేదు. బయటికెళ్ళిన వాళ్ళు కూడా ఎవరూ రాలేదు. అలా ఎదురు చూసి ఇక ఓపిక లేనట్లుగా ఏదో గుర్తొచ్చి చెప్పుల స్టాండ్లోని బ్లాక్ షూలో చూసింది. అక్కడ వరండా రూమ్ కీసు కనిపించాయి. అది తీసుకుని తలుపులు తెరచి ఊపిరి బిగపట్టి లోపలికి చూసింది. ఇలా ఒక్కతే ఎవరూ లేని సమయంలో గదిలోకి వెళ్ళడం కరెక్ట్ కాదేమో అనిపించడంతో వద్దు, వెళ్ళిపోవాలి అని అనుకుంటూ చప్పున గదిలోంచి బయటికి నడవబోయింది. సరిగ్గా అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన బాలు వరండా మెట్లు ఎక్కుతూ రూమ్ వైపు చూశాడు. తలుపులు తీసి ఉండటంతో స్కూల్ నుంచి వచ్చిన అనిల్ లోపల ఉన్నాడేమో అనుకున్నాడు. వాణ్ణి భయపెట్టాలని కొంటె కోరిక కలిగి శబ్దం కాకుండా తలుపుల ముందు నిలబడి ఏ దొంగ అని పెద్దగా అన్నాడు. అప్పుడే బయటికి నడవడానికి వెనక్కి తిరిగిన స్వప్న ఒక్కసారిగా అతని కేకతో అడలిపోయింది. భయంతో పెద్దగా అరిచి చెవులు కళ్ళు మూసుకుంది.
అప్పుడు చూశాడు బాలు గదిలోపల స్వప్నని. వెంటనే ఏం చేయాలో తోచలేదు. బయట నిలబడి వరండాలో లైట్ ఆన్ చేసి సారీ అనిల్ అనుకున్నాను, ప్లీజ్ అన్నాడు. తను భయపడింది బాలుని చూసి అని అర్థమైన స్వప్న వెంటనే తేరుకుంది. గుండె మాత్రం ఇంకా భయంతో కొట్టుకుంటూనే ఉంది. ఇప్పుడు బాలుని చూడగానే మరింత భారంగా కొట్టుకోసాగింది. ప్లీజ్ స్వప్న, ఏమీ అనుకోవద్దు బతిమాలుతూ అన్నాడు బాలు. అప్పటికే స్వప్న పెదవుల మీద నవ్వొచ్చింది. భయం పోయి దాని స్థానంలో కొంటెతనం ప్రవేశించింది. చాలే భయపెట్టింది కాక, ఏమీ అనుకోకుండా ఉండాలా? అయినా రూమ్ తలుపులు తెరిచి ఉంటే అలా దొంగలా భయపడేలా పిలవాలా? లోపల ఎవరున్నది చూడాల్సిన పనిలేదా? బాలుని సూటిగా చూస్తూ దబాయించింది. అవునా, నేను లేనప్పుడు నా రూమ్ తలుపు తీయడమే కాకుండా నన్నే దబాయిస్తున్నారా అన్నాడు బాలు. రూమ్ కీస్ ఎక్కడంటే అక్కడ పెట్టకుండా దగ్గరే ఉంచుకోవాలి మరి అంది. రూమ్ కీస్ అక్కడ పెట్టింది నా ఫ్రెండ్ అనిల్. మీకేం పని నా రూమ్తో? వాడు నా రూమ్మేట్, ఇప్పుడేమంటావ్ అన్నట్లుగా చూశాడు బాలు. ఏంటి, వాడు తమరి ఫ్రెండా? మరి నేనెవర్నంట? రాత్రి కరెంటు పోయినప్పుడు వెలిగే క్యాండిల్ ఎందుకు ఇచ్చినట్లు అంది స్వప్న. ఆమె అలా అడగడంతో బాలు పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. ఇంకెళ్ళండి, మీకు కోపంగా ఉండటం కూడా రాదు, చెప్పు తీసి కొట్టండి అని ఆ రోజు ఇండైరెక్ట్గా చెప్పినా కూడా ఆ పని చేయలేకపోయారు. జస్ట్ వార్నింగ్ ఇచ్చారు వాడికి. ఇక నన్నేం తిడతారులే, ఊరుకోండి అన్నాడు. దాంతో సందీప్ గొడవకి దిగిన రోజు జ్ఞాపకం కళ్ల ముందు కనిపించి స్వప్నకి కూడా నవ్వొచ్చింది. అవును, అనిల్ గాడికి ఏదో గిఫ్ట్ తెచ్చారని చెప్పాడు, ఏంటది అడిగింది. చప్పున రూంలోకి వెళ్ళిన బాలు 2 నిమిషాల్లో బయటకొచ్చాడు. అతని చేతిలో ఉన్న ప్యాక్ని చూసి ఏంటది, చాలా పెద్దగా ఉంది అంది. చిన్న మ్యూజిక్ ప్లేయర్, కీబోర్డు లాగా అన్నమాట. నేనెప్పుడో కొని దాచి ఉంచాను, ఇంతవరకు వాడలేదు. పాటలు వినొచ్చు, మనము పాడొచ్చు అన్నాడు. మరి నాకేమీ తేలేదా? అసంకల్పితంగా అంది స్వప్న. ఆ మాటతో ఒక్కసారిగా ఏం చెప్పాలో బాలుకి అర్థం కాలేదు. సారీ స్వప్న అన్నాడు. అప్పుడు అతని గొంతులో ధ్వనించిన బాధని గుర్తించిన స్వప్న అరే ఊరికే అన్నాలే అంటుండగా గేటు తీసుకుని స్వప్న తల్లి, నానమ్మ, అనిల్ అందరూ ఒక్కసారే లోపలికి వచ్చారు. ఆ తర్వాత అంతా కాసేపు హడావుడి. మ్యూజిక్ ప్లేయర్ని ఎలా ఉపయోగించాలో చూపించిన బాలు అందులోనే ఉన్న కీబోర్డ్ని కూడా ప్లే చేసి చిన్నగా హమ్ చేశాడు. సరిగ్గా అదే సమయంలో ప్రాజెక్ట్ హెడ్ శిరీష నుంచి బాలుకి కాల్. ఈ టైంలో ఆమె ఎందుకు ఫోన్ చేసిందా అనుకుంటూ అందరి మధ్య నుంచి లేచి గేటు వరకు వెళ్ళి హలో చెప్పండి, ఎలా ఉన్నారు అడిగాడు బాలు. బాలు ఏం చేస్తున్నారు, బిజీనా అడిగింది శిరీష. లేదు, ఇప్పుడే రూమ్కి వచ్చాను, అందరం కూర్చుని మాట్లాడుకుంటున్నాం అన్నాడు బాలు. స్వప్న లేదా? తనతో మాట్లాడలేదా ఇంకా? ఆసక్తి మరేదో భావం లీలగా ధ్వనిస్తుండగా అడిగింది శిరీష.
జస్ట్ ఇంతకు ముందే మాట్లాడాను. అందరూ ఉన్నారు. చెప్పండి మీరెక్కడా అడిగాడు. ఇంట్లోనే, మల్టీ స్టోర్డ్ అపార్ట్మెంట్ చివరి అంతస్తులోని ఫ్లాట్లో టీవీ చూస్తూ చెప్పింది. మీరొక్కరే ఉంటారా? తోడెవరూ ఉండరా అడిగాడు. చాలామంది ఉంటారు నాకు తోడుగా. చలం, ఎండమూరి, వంశీ, ఇళయరాజా, బాలచందర్, పూరి జగన్, దేవిశ్రీ ప్రసాద్, హిమేష్ రేష్మియా, సల్మాన్, షారుఖ్, అమీర్, ఇంకా రేఖ, కరీనా, ఇలియానా, సమంత, జెనీ, భానుప్రియ, సరిత, ఇంకా చెప్పుకుపోతుంది శిరీష. అప్పుడు అర్థమైంది బాలుకి. చాలు చాలు అర్థమైంది. వీళ్ళు కాకుండా ఇంకెవరైనా అని అడుగుతున్నా అన్నాడు. ఎవరూ లేరు బాలు. చెప్పాను కదా, అమ్మ నా చిన్నప్పుడే వెళ్ళిపోతే నాన్న కూడా 2 ఏళ్ల కిందట అమ్మని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. అన్న కెనడాలో. అప్పుడు ఆమె గొంతులో విషాదపు జీరని బాలు గుర్తించాడు. ఓకే చెప్పండి, ఈ టైంలో ఫోన్ అడిగాడు. ఏమీ లేదు, జస్ట్ చేయాలనిపించింది అంతే. బిజీగా ఉన్నట్లున్నారు, మళ్ళీ చేస్తాలే. కాసేపు మాట్లాడాలనిపిస్తుంది అంతే. బాయ్ చెప్పి కాల్ కట్ చేసింది శిరీష. తర్వాత ఆఫీస్ నుంచి రంగనాథ్ కూడా వచ్చాక ఆ వరండాలోనే అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు. అనిల్ తన స్కూల్ గురించి, బాలు హాస్టల్లో జరిగే తమాషాల గురించి స్వప్నకి చెప్తూ చాలాసేపు గడిపారు. పేకాడుకుంటున్న రంగనాథ్, జానకమ్మ మధ్యలో ఏదో కల్పించుకోవడం, ఇలా సరదాగా గడిచిపోయింది. ఊహ తెలిసినప్పటి నుంచి హాస్టల్లో అనాథగా జీవితం మొదలుపెట్టి కుటుంబ అనుబంధాలు ఎలా ఉంటాయో తెలియకుండా జీవితం గడిపిన బాలుకి ఇప్పుడు ఈ కుటుంబంతో అనుబంధం ఎడారిలో ఒయాసిస్లా అనిపించింది. స్వప్నతో పరిచయం, స్నేహం కూడా అతడి హృదయాన్ని చాలా గొప్పగా రీఛార్జ్ చేశాయి. రాత్రి బాగా పొద్దుపోయాక అందరికీ గుడ్ నైట్ చెప్పి తన రూంలోకి వెళ్ళి పడుకున్న బాలు అప్పటిదాకా గడిచిన క్షణాల్ని మళ్ళీ గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఉండగా శిరీష నుంచి కాల్ వచ్చింది. సారీ బాలు, డిస్టర్బ్ చేస్తున్నానా అడిగింది శిరీష. లేదు లేదు చెప్పండి. డిన్నర్ అయిందా అడిగాడు బాలు. లేదు, తినాలనిపించలేదు, పాలు తాగాను. నిద్రపోతున్నారా అడిగింది. ఇంకా లేదు, ఏదో మాట్లాడాలన్నారు చెప్పండి అడిగాడు. అవునా, ఏమో కొద్దిగా డల్గా అనిపించింది ఈరోజు, మనసుకి వెంటిలేషన్ కావాలనిపించింది అంది. ఏదైనా ప్రాబ్లం అడిగాడు బాలు. అప్పుడు అతనికి ఆమెతో లిఫ్ట్లో వెళ్తున్నప్పుడు ఏదో మెసేజ్ రావటం, రిప్లై ఇస్తూ ఉద్వేగానికి లోనైనట్లుగా కళ్ళలో నీటితెర కనిపించడం గుర్తొచ్చాయి. ప్రాబ్లం అంటూ ఏమీ లేదు, ఇందాకటి వరకు డల్, మీతో మాట్లాడాక మ్యూజిక్ వింటూ గడిపాను, ఆ డిప్రెషన్ అంతా పోయింది, ఇప్పుడు ఓకే చెప్పింది. గుడ్, ఇక హాయిగా నిద్రపోండి అన్నాడు. కొన్ని సెకన్ల తర్వాత ఎలా ఉంది స్వప్న, ఏమంటుంది, బాగుంటుందా అడిగింది. బాగుంటుంది, సరదాగా ఫ్రెండ్లీగా ఉంటుంది చెప్పాడు. తెల్లగా ఉంటుందా నల్లగానా మళ్ళీ అడిగింది. ఇలా ఇంత వివరంగా ఎందుకు అడుగుతుందో అనిపించింది బాలుకి. తెలుపే, ఎందుకిలా అడుగుతున్నారు అడిగాడు. ఏం లేదు, ఊరికే. నల్లగా ఉండే స్వప్న నాకు తెలుసు, తను గుర్తొచ్చింది అందుకే అడిగాను చెప్పింది. ఇప్పుడు నేనొక విషయం అడగనా అన్నాడు బాలు. Why not, అడగండి అంది. మధ్యాహ్నం మనం లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు మీరు మెసేజ్ పంపుతున్న సమయంలో మీ కళ్ళలో నీటితెర ఎందుకు, ఏమైంది అడిగాడు.
కొన్ని క్షణాల నిశ్శబ్దం. అది అది ఏం లేదు తడబడింది శిరీష. ఇద్దరి మధ్య మౌనం గూడు కట్టుకుంది. ఓకే, గుడ్ నైట్ బాలు చెప్పింది శిరీష. గుడ్ నైట్ అన్నాడు బాలు.